తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఈరోజు గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దామా. ఈరోజు అంటే మార్చి 2వ తారీఖు, ఆల్రెడీ కొత్త ఆర్థిక సంవత్సరం అయితే వచ్చేసింది. మార్చి 1 నిన్ననే వచ్చేసింది. కానీ మనం ఒకసారి గోల్డ్ రేట్ గమనిస్తే ఆర్థిక సంవత్సరం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కాస్త రేటు పెరిగినట్టుగా తెలుస్తుంది. అంటే మనకి చూస్తున్నాం కూడా కదా, ఫిబ్రవరిలో రేట్ 29న చూసుకున్న రేటుకి మార్చి 1కి కాస్త పెరిగింది. అలాగే ఈ రోజు కూడా మార్చి 2వ తారీఖు కూడా కాస్త రేటు పెరిగినట్లుగానే కనిపిస్తుంది. సో పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంది కదా, కాస్త డిమాండ్ కూడా పెరగడంతో కాస్త గోల్డ్ రేట్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో ఒకసారి చూసేద్దాం ఎలా ఉన్నాయి రేట్స్ అనేది. ఈరోజు 24 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 1 గ్రామ్కి 6,409 రూపాయలుగా ఉందండి. సో కొంచెం ఇంక్రీజ్ అయిందని చెప్పాను కదా. అలాగే నిన్నటి రేట్ చూసుకున్నట్లయితే 6,316 రూపాయలు. ఇది 24 క్యారెట్స్కి 1 గ్రామ్ కోసమే ఈ రేట్ అనమాట. సో ఇంక్రీజ్ వచ్చేసి 93 రూపాయలు అయితే పెరగడం జరిగింది. అలాగే 8 గ్రామ్స్ ఒకసారి చూసుకున్నట్లయితే 51,272 రూపాయలు. అదే సేమ్ నిన్న చూసుకున్నట్లయితే 50,528 రూపాయలు. అంటే మనకి 8 గ్రామ్స్కి కూడా 744 రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే 10 గ్రామ్స్ అంటే ఒక తులం, రెగ్యులర్గా మనం యూజ్ చేసే తులం, అది 24 క్యారెట్స్ గోల్డ్, దాని రేట్ వచ్చేసి 64,090 రూపాయలు అండి. అది ఈ రోజుది. సో నిన్న చూసుకున్నట్లయితే 63,160 రూపాయలు ఉంది. సో నిన్నటికి ఈ రోజుకి 930 రూపాయలు పెరిగింది 10 గ్రామ్స్ అంటే ఒక తులానికి అనమాట. సో ఇది 100 గ్రామ్స్ అంటే మనకు తెలిసింది, 100 గ్రామ్స్ అంటే ఒక బిస్కెట్ రేట్ వచ్చేసి 6,40,900 రూపాయలు ఉంది. అదే నిన్న చూసుకున్నట్లయితే మనం 6,31,600 రూపాయలుగా ఉంది. ఒక బిస్కెట్కి 24 క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చేసి 9,300 రూపాయలు అయితే పెరగడం జరిగింది. సో నిన్న కూడా కాస్త పెరిగింది, ఈ రోజు కూడా కాస్త పెరిగింది. అంటే ఈ రెండు రోజుల్లో కంపేర్ చేసుకొని మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే గోల్డ్ రేటు ఈ రెండు రోజుల్లో కలిపి కాస్త కొంచెం ఎక్కువగానే పెరిగింది. సో డిమాండ్ అలా ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి 22 క్యారెట్స్ ఒకసారి చూసుకుందాం. 22 క్యారెట్స్ రేటు మనం రెగ్యులర్గా చూసేది ఇదే, ఆర్నమెంట్స్ కూడా ఇవే కాబట్టి ఎక్కువ మంది దీన్నే ఫాలో అవుతుంటారు. ఒకసారి ఆ రేట్ కూడా చూసేద్దాం. 22 క్యారెట్స్ 1 గ్రామ్ రేట్ వచ్చేసి 5,875 రూపాయలు ఈ రోజు రేట్ అనమాట. సో అదే నిన్న రేట్ చూసుకున్నట్లయితే 5,790 రూపాయలుగా ఉంది. 1 గ్రామ్కి 22 క్యారెట్స్లో ఒక 85 రూపీస్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది ఒక్కొక్క గ్రామ్కి అనమాట. సో అలాగే 8 గ్రామ్స్ చూసుకున్నట్లయితే 47,000 రూపాయలండి, అది ఈ రోజు రేటు. సో నిన్న రేట్ చూసుకున్నట్లయితే 46,320 రూపాయలు. సో 8 గ్రామ్స్కి మనకి 680 రూపాయలు అయితే పెరగటం జరిగింది. అలాగే 10 గ్రామ్స్ అంటే 1 తులం. సో 1 తులం రేట్ వచ్చేసి 22 క్యారెట్స్ అనమాట, 58,750 రూపాయలుగా ఉంది. సో అదే రేట్ నిన్న చూసుకున్నట్లయితే 57,900 రూపాయలు. సో ఒక తులానికి మనకి 22 క్యారెట్స్ గోల్డ్ రేటు 850 రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది నిన్నటితో మనం కంపేర్ చేసుకున్నట్లయితే. అలాగే 100 గ్రామ్స్ బిస్కెట్ రేట్ వచ్చేసి 5,87,500 రూపాయలు, అది ఈ రోజు రేట్. అలాగే నిన్న చూస్తే మనం 5,79,000 రూపాయలుగా ఉంది. సో 22 క్యారెట్స్కి మనకు ఒక బిస్కెట్ అంటే 10 తులాస్కి రేట్ ఎంత పెరిగిందంటే 8,500 రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో ఈ రెండు రోజుల నుంచి కాస్త ఇంక్రీజ్ అయింది మనం చెప్పుకున్నట్లుగానే. అలాగే నెక్స్ట్ వచ్చేసి 18 క్యారెట్స్ గోల్డ్. ఈ మధ్య డైమండ్స్కి ఎక్కువ వాడుతున్నారు కాబట్టి ఒకసారి దీన్ని కూడా చూసేసుకుందాం. 18 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 1 గ్రామ్కి 4,807 రూపాయలు ఉంది ఈ రోజు రేట్ అది. అలాగే నిన్న చూసుకున్నట్లయితే మనం 4,737 రూపాయలుగా ఉంది. సో 1 గ్రామ్కి మనకి 18 క్యారెట్స్లో 70 రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే 8 గ్రామ్స్ చూసుకున్నట్లయితే ఈరోజు 38,450 రూపాయలు. అలాగే నిన్న చూస్తే మనం 37,890 రూపాయలుగా ఉంది. సో 560 రూపాయలు అయితే పెరగడం జరిగింది మనకి 8 గ్రామ్స్ కోసం అనమాట. సో అలాగే 10 గ్రామ్స్ 1 తులం అనమాట. 18 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 48,070 రూపాయలు, అది ఈ రోజు రేట్. అలాగే నిన్న చూసుకున్నట్లయితే మనం 47,370 రూపాయలు ఉంది. సో 10 గ్రామ్స్కి 18 క్యారెట్స్ గోల్డ్ ఒక తులానికి ఎంత పెరిగిందంటే 700 రూపాయలు అయితే ఈ రోజు ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో అలాగే 100 గ్రామ్స్ 4,80,700 రూపాయలు ఉంది, అది ఈ రోజు రేట్ అనమాట. సో నిన్న చూసుకున్నట్లయితే మనం 4,73,700 రూపాయలు. 18 క్యారెట్స్ బిస్కెట్ రేట్ కూడా మనకి 7,000 అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో ఇవన్నీ పెరిగాయి కాబట్టి 24 పెరిగితే ఆబ్వియస్లీ 18 కూడా పెరుగుతుంది. సో ఈ రెండు రోజుల నుంచి అయితే మనం కొంచెం ఇంక్రీజ్ చూస్తున్నాం, గోల్డ్ రేట్ డిమాండ్ పెరగడంతో గోల్డ్ రేట్ కూడా పెరిగింది. సో ఈ రోజు రేట్స్ ఇలా ఉన్నాయి. Thank you.